Hello friends, Punarnavi bhupalam అంటే అందరికీ సుపరిచితమే. ఉయ్యాల జంపాల అనే సినిమా ద్వారా వెండితెరకు పరిచయమైన పునర్నవి ఆ సినిమా తర్వాత పెద్దగా సినిమాల్లో అయితే కనిపించలేదు. ఆ సినిమాలో ఎంతో బాగా యాక్టింగ్ చేసినా సరే అవకాశాలు రాకపోవడంతో పునర్నవి ఒక్కసారిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందనే చెప్పవచ్చు. తర్వాత ఆమెకి బిగ్ బాస్లో అవకాశం రావడంతో ఇంకా బిగ్ బాస్ ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతను అయితే సంపాదించుకుంది. బిగ్ బాస్లో రాహుల్ సిప్లిగంజ్తో ప్రేమాయణం నడిపిన పునర్నవి బయటికి వచ్చిన తర్వాత కూడా మామూలుగానే అవకాశాలు అయితే రాకపోవడంతో ఇంకా చదువు మీద అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. ఇంకా లండన్ వెళ్ళిపోయి పూర్తిగా చదువు మీద ఫోకస్ పెట్టిన పునర్నవి అక్కడ ఒక అబ్బాయితో పరిచయం అయ్యి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారడం జరిగింది. ఇటీవల తన ఇన్స్టాగ్రామ్లో అయితే ఆ అబ్బాయితో దిగిన ఫోటోలను పెట్టి తను ప్రపోజ్ చేశాడు, నేను ఎస్ అని చెప్పాను అంటూ ఇంకా ఇన్స్టాలో పెట్టడంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట వైరల్గా మారిపోయింది. అయితే క్యాప్షన్లో మాత్రం ఫస్ట్ నేనే ప్రపోజ్ చేశాను, కానీ ఇప్పుడు మాత్రం తను ప్రపోజ్ చేసినప్పుడు ఫోటోలు పెడుతున్నాను అంటూ ఫన్నీగా క్యాప్షన్ అయితే పెట్టింది. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రభాస్ చెల్లి ప్రసిద్ధ కూడా వీళ్ళిద్దరికీ కంగ్రాచులేషన్స్ అని చెప్తూ వీళ్ళ ఎంగేజ్మెంట్కి కూడా వెళ్ళడం అయితే జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా లండన్లో అయితే కలిసి చదువుకున్నారు. పునర్నవి ప్రేమించిన అబ్బాయి కూడా లండన్లోనే చదువుకుంటున్నాడు. అలాగే తన పేరు హేమంత్ వర్మ. ఇంకా వితిక కూడా ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళడం జరిగింది. మరి వీళ్ళిద్దరి జంట ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసి చెప్పేసేయండి.